Please save water, save trees, save earth and save life for next generations. Hi all, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. ఈరోజు వీడియోలో హెల్తీ బెనిఫిట్స్ ఉన్న షీలా ఫిష్తో ఫ్రై సింపుల్ స్టెప్స్తో టేస్టీగా అండ్ ఈజీగా ఎలా చేసుకోవచ్చో షేర్ చేస్తున్నాను. ముందుగా షీలా ఫిష్ని పీసెస్గా కట్ చేసుకొని బాగా నాలుగైదు సార్లు వాటర్తో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు కల్లుప్పు, crystal salt and turmeric powder, పసుపు కూడా యాడ్ చేసుకొని క్లీన్ చేసుకుంటే ఆ నీచు స్మెల్ లేకుండా ఫ్రెష్గా పీసెస్ బాగా క్లీన్ అవుతాయి. నెక్స్ట్ ఒక బౌల్ ఆర్ ఒక ప్లేట్ తీసుకొని అందులోకి నేను చెప్పేవన్నీ కూడా వేసి కలుపుకోవాలి. So first half tablespoon turmeric powder, two tablespoon salt, three tablespoons కారం, one tablespoon garam masala, one tablespoon jeera powder, one tablespoon pepper powder, two tablespoon శనగపిండి, three tablespoons cornflour, two tablespoons ginger garlic paste, one lemon full juice and two spoons water. ఇవన్నీ యాడ్ చేసుకొని చేత్తో బాగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ పేస్టే మన ఫిష్ ఫ్రైకి కావాల్సిన మసాలాగా యూస్ చేసుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలోకి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న, అంటే క్లీన్ చేసి పెట్టుకున్న షీలా ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్కి ఆ మసాలా పేస్ట్ టూ సైడ్స్ కూడా ఈవెన్గా అప్లై చేసుకొని ఒక టూ టు త్రీ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేషన్కి వదిలేయాలి. మీకు టైం లేదు, ఇన్స్టెంట్గా అయిపోవాలి అని అనుకుంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇది మ్యారినేట్ చేస్తే పీసెస్కి ఈ మసాలా మొత్తం పట్టి టేస్టీగా ఉంటాయి.
Done. After two or three hours of marination మనం వీటిని పీసెస్ ఫ్రై చేసుకోవచ్చు. సో ఫ్రై చేసే ప్రాసెస్ యాజ్ యూజువల్, ఒక స్టవ్ మీద ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి తగినంత ఆయిల్, నేనైతే డీప్ ఫ్రై చేయకుండా ఇలా two to three tablespoons of oil తీసుకొని ఆయిల్ వేగిన తర్వాత ఒక ఫైవ్ are six పచ్చిమిర్చి పొడవుగా చీల్చి కట్ చేసినవి యాడ్ చేసుకొని అండ్ ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఆ ఆయిల్లో ఫిష్ ఫ్రై చేసుకుంటాం. సో ఇలా చేయడం వల్ల ఆ కరివేపాకు అండ్ పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా ఆ ఫిష్ పీసెస్కి పట్టి చాలా టేస్టీగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. Stove flame low to medium మాత్రమే పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే వెంటనే మాడిపోయి పీస్ ఉడకకుండా మాడిపోతుంది అండ్ టేస్ట్ కూడా కొంచెం ఒకలాంటి చేదు వస్తుంది. సో ఎప్పుడు కూడా ఫిష్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్లో నుండి మీడియం వరకు మాత్రమే పెట్టుకోవాలి. టైం టేకింగే, బట్ కొంచెం పేషెన్స్తో టూ సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈ ఫిష్ ఫ్రై చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు దీని టేస్ట్, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా ఆర్ ఏదన్నా రసం ఆర్ పప్పుచారులోకి పక్కన మనం సైడ్ డిష్గా కూడా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం సింపుల్గా లైట్ తీసుకునే ఈ షీలా ఫిష్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో ఉన్న క్యాన్సర్ సెల్స్తో ఫైట్ చేస్తుంది. So that breast cancer, lung cancer, kidney cancer నుండి ఇది అవాయిడ్ చేస్తుంది. అంతేకాదు హార్ట్ హెల్త్కి కూడా ఇది చాలా మంచిదంట. సో ఇది ఫ్రై రూపంలోనే కాదు, మీరు పులుసుగా అంటే కర్రీగా చేసి పెట్టినా కానీ పిల్లలకి అండ్ ఇంట్లో అందరికీ కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి.
Done. So crispy and tasty Sheela fish fry ready. So మనం ఫస్ట్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం ఈ curry leaves and green chillies ఉన్నాయి కదా, వాటితో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then keep watching our videos. Thank you. Bye bye.